కళాశాల విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పన కూటమి ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నాం ముక్కా విశాల్ రెడ్డి తెలిపారు. ఓబులవారిపల్లి మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సిమెంటు రోడ్డు నిర్మాణానికి మొట్టమొదటిసారిగా టెంకాయ కొట్టి ప్రారంభించిన రైల్వే కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి, వారి తనయుడు ముక్కా విశాల్ రెడ్డి మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు ఆరవ శ్రీధర్ ఈ సందర్భంగా మాట్లాడారు.
అందరికీ ఇక్కడ జనసేన పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈసారి మళ్ళీ మనకు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ అఖండ విజయం ఇచ్చిన ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి సభ్యత్వాన్ని 5,000 నుంచి 10 లేదా 20,000కు పెంచడానికి ప్రతి ఒక్కరూ మాతో సహా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ మొదటి సభ్యత్వాన్ని స్వయానా మన ఎమ్మెల్యే గారు ఈరోజు తీసుకోవడం జరిగింది. దానికి మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వెంటనే ఇది చాలా ఎలా బాగుండాలి, బాగా ప్రజల్లోకి వెళ్ళాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పి మా ఎంతో సహకరించి అనునిత్యం ఈ కార్యక్రమానికి గాంధీ మహాత్మునికి పూజ జరిపి ప్రారంభించినటువంటి మా ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ దీంట్లో కొన్నిసార్లు సర్వర్ ప్రాబ్లం వల్ల 1-2 సార్లు లేట్ అవుతుంది. దాదాపు ఇప్పటికే 50 మంది క్రియా వాలంటీర్లు నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడే చేసుకోవాలని లేదు, మీ ఊర్లో ప్రతి ఒక్కరి దగ్గర క్రియా వాలంటీర్షిప్ యొక్క యాప్ ఉంటుంది. మీరు అడిగితే నేను మన అన్ని గ్రూపుల్లో ఎవరెవరు క్రియా వాలంటీర్స్ 50 మంది 60 ఉంటే చెప్తాం.